హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బ్యాచిలర్స్ కోసం చాలా సింపుల్గా వేడి వేడి అన్నంలోకి స్పైసీగా ఆంధ్ర స్టైల్లో చాలా అంటే చాలా రుచిగా చాలా సింపుల్గా పదహైదు నిమిషాల్లో రెడీ చేసుకునే కూరండి. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా త్వరగా అతి త్వరగా చేసుకునే వంట అంటూ ఉంటే ఈ బీరకాయ కర్రీని ఇప్పుడు చేసుకునే విధానం తెలుసుకుందాము. ముందు గ్యాస్ ఆన్ చేసుకుందాం, ఒక బాండీ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకున్నాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు తీసుకుందాం. ఇవి బాగా వేగనిద్దాం. ఇందులో జీలకర్రని తీసుకుందాం. అలాగే పచ్చెనగపప్పుని తీసుకోవాలి. అలాగే కొంచెం మినప్పప్పుని తీసుకోవాలి. రెండు ఎండుమిర్చిని తీసుకోండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను తీసుకోండి. వీటిని బాగా వేగనివ్వండి. ఈ పోపు వేగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఆనియను కరివేపాకును కూడా తీసుకోండి. ఇప్పుడు రెండు వెండి మిర్చి పచ్చిమిర్చిని తీసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని తీసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి బాగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న రెండు టమోటాలని ఇందులో తీసుకుందాము. ఈ టమోటాలను కూడా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ బీరకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇవి ఫ్రై అవ్వాలి. ఈ బీరకాయలో వాటర్ని అయితే అస్సలు యాడ్ చేసేదే లేదండి. మనము ఒక మూతని ఇందు ఇందులో సెట్ చేసుకున్నాము. ఈ మూతలో నుంచి వచ్చిన ఆవిరితోనే ఈ ముక్కలు బాగా ఉడకాలి. అలాగే ఒక స్పూన్ కారం తీసుకోండి. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు కారం తీసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు తీసుకోండి. మీ టేస్ట్కు తగ్గట్టు ఉప్పుని తీసుకోండి. ఇప్పుడు వీటిని బాగా ఒకసారి గరిటతో బాగా తిప్పుకోవాలి. ఇవి బాగా మగ్గాలి అంటే ఒక రెండు నిమిషాల పాటు ఇలా మూత పెట్టేసి ఒక సన్న మంట మీద బాగా బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో గరిటతో అలా తిప్పుతూ ఉండండి.
అడుగు అంటకుండా అలా అలా ఒకసారి తిప్పుతూ ఉండండి. అంటే ఇందులో ఆవిరికే ఈ బీరకాయ కర్రీ మగ్గుతుంది. ఇప్పుడు ఇలా ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకొని సన్న మంట మీదే ఈ బీరకాయ ముక్కలు బాగా ఉడకాలి. ఇప్పుడు ఇలా మగ్గించుకోవాలి బీరకాయ అయితే. చూడండి చూడండి ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గ్లాసు పాలని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇందులో మీరు కావాలి అని అనుకుంటే కొంచెం ధనియాల పౌడర్ని యాడ్ చేసుకుంటే.